ఏకాదశి గోపూజ హనుమాన్ చాలీసాతో ప్రారంభించి చండీ హవనం, ధన్వంతరి మహాసుదర్శన హోమం, సౌందర్య లహరి, నీరాజన మంత్రపుష్పాలతో ఉదయం పూట క్రతువుని పూర్తి చేసి అనంతరం 500 మందికి అన్నప్రసాద వితరణ చేశారు. సాయంత్రం రుద్రహోమం, విశేష హోమాలు, మహాలింగార్చన, చతుర్వేద స్వస్తి జరిగాయి. యాగబ్రహ్మ రాజోలు భాను రవి కిరణ్ శర్మ ఆధ్వర్యంలో యాగకర్త దండియాల లక్ష్మణరావు దంపతులు, స్థలదాత గుర్రం మురళి దంపతులు, యాగం సంకల్పపిత భవ్యశ్రీ వృద్ధాశ్రమం, జ్యోతిషాలయం సునీతామాత, నిర్వాహకులు వేంపటి సత్యనారాయణ దంపతులు, పుర ప్రముఖులు స్తంభాద్రి బ్యాంక్ చైర్మన్ చెరుకూరి కృష్ణమూర్తి పాల్గొన్నారు.
చెరుకు ముక్కొన్న ద్రవ్యం ప్రకాశాచార్య గారు కురువంతు ఇది శ్రద్ధతయా కురువంతు. ఓం నమో దేవ్యై మహానవ ప్రవృత్యై భద్రాగై నియతా ప్రణతాస్మతాం సాంగాగై సపరివారాగై సవాహనాగై సాయుధాగై సశక్తిగాగై వాగ్భౌ వేదాధిష్టాత్రై మహాకాళీ దేవ్యై నాగవల్లే దళితం సకుంకుమగంధ పుష్ప భయామి నమః స్వాహా. మాతా మహారాజ్ఞీ కి, విశ్వవారిణి మాతా కి, లోకవారిణి మాతా కి, ఆదివ దుర్గే జయ. చాలండి భజంత్రి. సత్యాసంతు యజమానస్య కామాః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. మన ఖమ్మం పట్టణం నందు 5 ఎలిమెంట్స్ పక్కన మమతా రోడ్లో ఎంతో వైభవపేతంగా 5 రోజుల దీక్షతో జరుగుతున్నటువంటి సహస్రచండీపూర్వక మహారుద్రయాగ మహోత్సవంలో భాగంగా ఇవాళ రెండవ రోజు ఉదయం 8 గంటల నుంచి గోమాత్రకి చక్కనైనటువంటి పూజని నిర్వహించుకొని తర్వాత ఆ ఆవుతో సహా యాగశాల ప్రదక్షిణ చేసి యాగశాలలోకి ప్రవేశించి తదుపరి నిత్యక్రతువుల్లో భాగంగా సహస్ర చండీ హోమాంగా చండీ హోమాన్ని నిర్వహించడం జరిగింది. తరువాత ఈ రోజున కార్తీక చివరి సోమవారం కనుక ఆ మహాదేవుడికి ప్రీతిగా పార్థివలింగార్చన, విశేష పుష్పార్చన చేసుకున్నాం. తర్వాత మరలా సహస్ర చండీ హోమాంగ చండీ హోమాన్ని నిర్వహించి అదేవిధంగా కార్తీక మాసం నారాయణుడికి కూడా ఎంతో విశేషమైన రోజు కనుక ఈ రోజున ధనవంతరి హవనం, మహాసుదర్శన హవనం విశేషంగా చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మహామంత్రపుష్పాన్ని సమర్పించి ఉదయం పూజాక్రతువులని పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం ఈ రోజున విశేషమైనటువంటి సోమవారం గనక రుద్రహోమం, అదేవిధంగా చండీ హవనం, 365 లింగాలతో కైలాసంలో పరమశివుడు ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా మురులింగార్చన చేయడం జరుగుతుంది. అదేవిధంగా 365 జ్యోతులతోటి కైలాస ప్రసారాన్ని ఏర్పాటు చేసి విశేషమైన జ్యోతిర్లింగార్చన కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా దైవానుగ్రహం కొరకు ఈ యాగంలో హవన అర్చన కైంకర్యాలలో పాల్గొని ఆ పరమేశ్వరుడు జగన్మాత యొక్క అనుగ్రహానికి పాత్ర కాగలరని మరీ మరీ తెలియజేస్తున్నాం. ఖమ్మం పట్టణ వాసులందరికీ కూడా ఇది ఒక సువర్ణ అవకాశం కనుక ప్రతి ఒక్కరూ కూడా యాగాన్ని సందర్శించి యాగంలో భాగస్వాములై ఆ దేవతల యొక్క అనుగ్రహానికి పాత్రులై పరమ సాయుజ్యాన్ని పొందగలరని తెలియజేస్తూ శుభం భూయాత్, మంగళం మహత్. అదేవిధంగా భవ్యశ్రీ వృద్ధాశ్రమం అనేటువంటి సేవా సంస్థ స్థాపకురాలైనటువంటి మాత సునీతామాత గారి యొక్క సత్సంకల్పం చేత, అదేవిధంగా ధనియాల లక్ష్మణరావు గారు, వెంపటి సత్యనారాయణ గారు, జీవి మాల్స్ మొదలైనటువంటి వారి సహాయ సహకారాలతో, నా పేరు రాజోలు భాను రవికిరణ శర్మ ఎంఏ, మా యొక్క ఋత్విక్ బృందం చేత యాగాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా యాగంలో భాగస్వాములై ఆ దేవతల యొక్క అనుగ్రహానికి పాత్ర కాగలరని మరీ మరీ తెలియజేస్తున్నాం. శుభం భూయాత్, మంగళం మహత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి.